So hi guys, welcome back to my YouTube channel. So ఈ రోజు బాగా నిద్రపోయి లేచి చూస్తే టైం ఏమో తొమ్మిది అవ్వడానికి వస్తుంది. మనకైతే కాసేపట్లో ఒక ఫ్యామిలీ ఫంక్షన్ అయితే ఉంది, దానికైతే వెళ్ళాలన్నమాట. సో ఇంకా నేను బయటికి వెళ్ళేసి తిన్నగా saad వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే రీచ్ అయిపోయాను. కాసేపు వెయిట్ చేస్తే saad అయితే వచ్చేసాడు అనమాట. సో నా వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా మిగతా వీడియోస్ ని విజిట్ చేయండి. అలాగే మన రీసెంట్ వీడియోస్ లో saad ఛానల్ తో కొలాబ్ అయితే అయి ఉన్నాము, అతని ఛానల్ కూడా చెక్ చేసేయండి.
ఒక వ్లాగర్తో అయితే బయటికి వచ్చే ఉన్నాం ఈరోజు. చూడండి, ఇతనికైతే ఎక్కడి నుంచి వస్తాయో కూడా తెలియదు ఐడియాలు, భలే ఐడియాలు వస్తుంటాయి, వీడియోలు భలే చేస్తుంటారు అన్నమాట. చూద్దాం.
సో కాసేపు మా అప్కమింగ్ కొలాబరేషన్ వీడియోస్ గురించి అయితే డిస్కస్ చేసుకున్నాం. ఒక వీడియో షూట్ చేసేసుకుని బయలుదేరిపోయాం.
అసలు జస్ట్ ఏం అనుకోకుండా బయటికి వచ్చేసాం, కాకపోతే ఒక కంటెంట్ అయితే దొరికిపోయింది అనమాట. ఈ అబ్బాయి అయితే వీడియో తీసుకున్నాడు, మనకంత టైం లేదు, మనం ఫంక్షన్కి వెళ్ళాలన్నమాట. అందుకే ఈ మొత్తం, లేదంటే ఖచ్చితంగా నేను కూడా మీ తీసేవాడిని వీడియోని.
సో అలా ఇంటి దగ్గరకు వచ్చేసి కాసేపు మాట్లాడుకుని వీడియోస్ గురించి అలాగే మన యూట్యూబ్ ఛానల్ గురించి డిస్కషన్ అయితే చేసుకున్నాం. సో మొత్తం సోది అయిపోయినాక <clears throat> sorry మాట్లాడడం అయిపోయినాక మన స్టైల్లో బాయ్ చెప్పేశాం.
మింగి మింగి
ఇవే తగ్గించుకుంటే మంచిది.
సో మనకు ఒక ఫంక్షన్ ఉందని చెప్పాను కదా, అక్కడికి అయితే బయలుదేరిపోయాం. సో ఇంకా ఫంక్షన్ హాల్ దగ్గరకు వచ్చి రీచ్ అయితే అయిపోయాం. నేను పైన వచ్చేసి క్లిప్ అయితే తీసుకుంటున్నాను. సో ముందుగా ఫంక్షన్ హాల్ అయితే చూడండి ఎట్టుందో. సో పాటలు వచ్చేటప్పుడు ఇక్కడే మా బ్రదర్స్ రచ్చ రచ్చ చేస్తారు అండ్ ఆల్సో నేను కూడా. సో ఫంక్షన్ లో చూసుకున్నట్లయితే చాలా డిఫరెంట్ అయిన డ్రింకులు అయితే ఉన్నాయి. దీని పేరు కూడా ఏందో నాకు తెలియదు, అయినా ట్రై చేసేద్దాం ఒకసారి ఎట్టుందో. సో ఇంకా తాగేద్దాం. నాకైతే కొంచెం తాగగానే ఓకే అనిపించింది, నేనైతే తాగలేదు, మా తమ్ముడికి అయితే ఇచ్చేసాను. సో ఇక్కడ ఫంక్షన్ లో ఐస్ క్రీమ్ కూడా ఒకసారి తట్టేద్దామని వెళ్ళిపోయాం. ఇదైతే మ్యాంగో ఫ్లేవర్ ఐస్ క్రీమ్ అన్నమాట. సో ఇక లేట్ చేయకుండా దీన్ని కూడా అయితే ట్రై చేసాం, ఇది కూడా బాగుంది. సో కాసేపటి తర్వాత మళ్ళీ అన్నానికి అయితే కూర్చుని ఖాళీగా కూర్చోవడం ఎందుకని మనోడి మీద జోకేశాను.
రే తిను, సిగ్గు లేకుండా తిను.
సో కాసేపటి తర్వాత బిర్యానీ కూడా వచ్చేసింది అండ్ దీన్ని కూడా. <clears throat>
Vlog నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.